మీచాంగ్ తుఫాన్ కారణంగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలో భారీ వర్షం కురిసింది. దీంతో మండలంలోని నిడుముసలి గ్రామం వర్షపు నీటితో నీట మునిగింది. ఎస్సీ కాలనీలోని ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం నీటిలో తడిచిపోయాయని స్థానికులు బోర్న విలపిస్తున్నారు. తక్షణమే మాకు అధికారులు, నాయకులు సహాయం చేసి ఆదుకోవాలని వారు వేడుకుంటున్నారు.
మా ఇల్లు మునిగిపోయింది, ఇంట్లో నీళ్ళు పోయినాయి. కాళ్ళు పిల్లల్ని పెట్టుకొని ఉన్నాను, ఏరే ఇంట్లో పోన్నాను. ఏది అనివార్యం లేదు మాకు. నిండా వచ్చేసాయి నీళ్ళు, బియ్యం బియ్యం అన్ని తడిచిపోయినాయి. ఇద్దరు మగవాళ్ళు వచ్చి తీసుకోపోయారు వాళ్ళ ఇంట్లోకి.
మా పరిస్థితి ఏంది?
మా పరిస్థితి ఏంది? ఏమీ లేవు మాకు. ఎవరు లేరయ్యా మగోళ్ళు. ఇద్దరు పిల్లలు, కాళ్ళు పిల్ల, నేను ఇద్దరు ఉన్నాము. పరిస్థితి ఏంది? మీరే ఏదో ఒకటి చేయాలా.
నిడుముసలి, నా పేరు జ్యోతి. మాకు ఎలగలు వచ్చి ఉండలేక ఏరే వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నాము భయపడి. వికలాంగుల అమ్మాయిని పెట్టుకొని ఎన్ని రోజులని ఒకరింట్లో ఉండలేక వేరే ఊరికి పోదాం అనుకుంటే రోడ్లు కూడా బాగలేకపోయినాయి. అమ్మాయిని తీసుకోబాలేక మేము వేరే దగ్గర ఉన్నాము. మా పరిస్థితి ఏంది? వచ్చినప్పుడల్లా ఇట్లా పోయి వేరే వాళ్ళ ఇంట్లో ఉండాలంటే ఎన్ని రోజులు ఉండగలుగుతాము? మా పరిస్థితి ఆలోచించి మాకు ఏదైనా దయ చూపించాలి. ఈ రెండు ఇల్లులే మరి.